ఇంట్లో కూర్చొని సెల్మంట కావాలనుకోండి, ఇలాంటివి తెచ్చుకునే వాళ్ళకి ఇలాగే చేసుకోవచ్చు. సెల్మంటలు బాగుంటాయి, సెల్మంట బాగానే ఉంటాయి, అది వెచ్చగా బాగుంటుంది అన్నమాట. ఫ్రెండ్స్, ఇది Kurkure ప్యాకెట్లు అండి. చిన్నపిల్లలకి మనం పెడుతున్నాం కదా, ఇప్పుడు వీటిని ఫైరింగ్ చేస్తానమాట. ఫైరింగ్ అంటే ఏంటంటే ప్లాస్టిక్ అంటే మీకు ఇట్లా అంటించి చూపిస్తాను. ప్లాస్టిక్ అయితే అంటిపోతుంది, ప్లాస్టిక్ కాదు తిని వస్తే ఎందుకు అంటిపోవాలి అంటిస్తే చూడండి, ఇప్పుడు నేను ఒక అగ్బోల్కి ఎత్తాను ఎలాగ అంటిపోద్దాం. దీంట్లో ప్లాస్టిక్ అండి, తినకూడదు, చాలా ప్రమాదకరం. చూడండి చూడండి ఇప్పుడు ఎలా కాలుతుందా చూడండి. మొత్తం పెట్రోల్ కన్నా స్పీడ్గా ఉంది ప్లాస్టిక్. చూడండి ఎలా కాలుతుందో, స్మెల్ కూడా ప్లాస్టిక్ పంపు వచ్చేస్తుంది. చూడండి మొత్తం చాలా దారుణంగా ఉంది. ఏమో దారుణం, ఎంత దారుణమా ప్లాస్టిక్. దీంట్లో ఎంత వచ్చిందో కసరే, ఇదిగోండి కింద కనపడుతుంది మీకు ప్లాస్టిక్ మాట. ఇది చూసారా ఎలాగొచ్చిందో కింద చూడండి. ఏదో మన ఇంజిన్ ఆయిల్ మార్చినప్పుడు వస్తా చూడు, నల్ల ఆయిల్ మడ్డి ఆయిల్ అలా ఉంది. ఇది రోగమే కదా పిల్లలకి, ఎవరు తిన్నా రోగమే అండి, పిల్లలంటే పెద్దోళ్ళు అంటే. ఇది తింటున్నామాట మనం, చిన్నపిల్లలకి మనం కూడా పెట్టేస్తున్నాం. పిల్లలు ఎక్కువ తింటున్నారు, పెద్దోళ్ళు తక్కువ తినేది ఎక్కువ పిల్లలే. చూడండి ఎలా ఉందో మన నల్ల మడ్డి ఆయిల్. ముందు ఇలాంటివన్నీ కూడా బ్రాండ్ ఆపాలి, ఇలాంటి ఆఫ్ చేస్తే కొంచెం ఆరోగ్యం బాగుంటుంది.